స్టార్ మా నుంచి ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే తెలుగు బిగ్ బాస్ స్టేజ్ మీదకి అయితే హోస్ట్ నాగార్జున గారు ఫైర్లో అయితే అడుగు పెట్టేశారు. ఇంకా ఒక్కొక్క కంటెస్టెంట్స్కి ఈ వారం దుమ్ము దులిపేశారని చెప్పవచ్చు నాగార్జున గారు. అయితే ఇక్కడ ఒక టాస్క్ పెట్టడం జరిగింది. ఆ టాస్క్ ఏమిటంటే ఒక బోర్డు మీద అయితే కొన్ని పేర్లు పెట్టారు. మీరు ఎవరినైతే ఆ పేర్లు ఎంచేసి వాళ్ళ మెడలో ఆ పేర్లు వేసి మీరు ఎందుకు ఆ బోర్డు వేసారో గల కారణాలు చెప్పాలి అంటూ చెప్పేసరికి ఇక్కడ రమ్య అయితే మాధురి గారికి మెడలో వేసి అయితే చెప్తూ ఉంటుంది. ఏమని చెబుతుందంటే తను హౌస్లో అడుగు పెట్టినప్పుడు నేను ఎవరితో కూడా బాండింగ్స్ పెట్టుకోను, నేను సింగిల్గా ఉంటాను అని చెప్పింది. కానీ ఇప్పుడు బాండింగ్ పెట్టుకుంది సార్ అంటూ చెప్తూ ఉంటుంది. అలాగే ఇంకా ఆ బాండింగ్ కూడా నాకు ఫేక్ అని అనిపిస్తుంది అంటూ ఈ విధంగా రమ్య అయితే నాగార్జున గారితో చెప్పేసరికి నాగార్జున గారు కూడా అయితే మరి నువ్వు అడిగావా అంటే లేదు సార్ నేను అడగలేదు, అయితే నువ్వు మారిపోయావైతే అనేసి ఈ విధంగా అయితే రమ్యకి కూడా గట్టిగా ఇచ్చి పడేశారు ఈ వీకెండ్లో హోస్ట్ నాగార్జున గారు. ఈ వారం అయితే రమ్య అయితే హండ్రెడ్ పర్సెంట్ ఎలిమెంట్ ఎలిమినేషన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయని చెప్పవచ్చు బిగ్ బాస్ హౌస్ నుండి. ఒక రమ్య ఎలిమినేషన్ అయితే రమ్య అయిపోయి ఏమనుకుంటున్నా మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ సెక్షన్లో షేర్ చేసుకోండి.